సిరిసిల్ల పట్టణం శాంతినగర్లో బిజెపి పట్టణ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ ఆధ్వర్యంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ బిజెపి జెండాను ఆవిష్కరించి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు దుమాల శ్రీకాంత్ మాట్లాడారు.
మీకు మీ సహాయానికై రాబోతున్నా. నేను మీరు నన్ను గెలిపిస్తేనే నేను మీకు పని చేస్తా అంటే మీ ఇష్టం, మీ మనస్సాక్షి చెప్పండి. ఏది ఆశించకుండా ఇప్పటి వరకు ఏది గెలవకుండా పని చేసినట్టయితే మీరు చప్పట్లు కొట్టురు తల్లి. చేసిన అనేది మీ మనసుకు తెలుసు కదా. కానీ ఒక అవకాశం ఇస్తే ఎట్లుంటది? ఇంతకు పది రెట్లు ఎక్కువ బాధ్యత పెరుగుతుంది నాకు, అవునా కదా? ఇంతకు పది రెట్లు బాధ్యత పెరుగుతుంది. ఆ బాధ్యత ఎట్లుంటది తెలుసా? పడుకుంటే పరుపు కింద ముండ్ల లెక్క ఉంటది. ఎక్కడ మోరింది, ఎక్కడ డ్రైనేజ్ ఉంది, ఎక్కడ రోడ్ ఉంది, ఎక్కడ వీధి దీపాలు ఉన్నాయి, ఎక్కడ ఏముంది, రాత్రంతా ముండ్లతో కూస్తే పొద్దుగాల వచ్చి మోరిపొంటి తిరిగేటట్టు చేస్తాయి. ఏమైంది చిన్నమ్మ? బంగారి. అలాంటి బాధ్యతతోని చేసే అటువంటి లీడర్ని ఎన్నుకుంటే మన శాంతినగర్ గడ్డ బాగుపడుతుంది. ఇంకొకటి ఓపెన్గా చెప్పేస్తున్నా మీ అందరికీ, నేను ఇప్పటి వరకు నేను పాత శాంతినగర్ రాళ్ల బావి నుండి ఇదంతా నా వాడ కట్టే అనుకున్నానా, లేకుంటే ఏదన్నా ఇది నా వాడ కట్టు, ఇది నీ వాడ కట్టు, ఇది నా వాడ కట్టు అని ఏమన్నా మీ దగ్గర వ్యత్యాసం చూపెట్టిన తల్లులు? నిజం చెప్పురి. ఏ నా దగ్గరికి పద్నాలుగో వార్డులు రావద్దన్నా, రెండో వార్డులు రావద్దన్నా? నిజం చెప్పురి. అందరు నా వాళ్ళే అనుకున్నా కదా, ఎవ్వరు వచ్చినా కాదనలే కదా ఏ విషయంలో కూడా. అలాంటప్పుడు అది నా వార్డు ఇది నీ వార్డు అనే భావన నాకెందుకు? శాంతినగర్ అంతా నాది. నాకు అదృష్టం కొద్దీ మా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ అన్న, మా గోపన్న గారు పట్టణ అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఎట్లుంటదంటే ముప్పై తొమ్మిది వార్డులు మన సిరిసిల్లలో, ముప్పై తొమ్మిది వార్డులకు ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడ ఉన్న అభ్యర్థులను గెలిపించుకుంటూ ఇక్కడ ఉన్న శాంతినగర్లో ఉన్న మూడు ఈ మూడు వార్డులను కూడా గెలిపించుకునే బాధ్యత నాదే కదా. నేను ఒక వాడకట్టుకే పరిమితం కాలేదు. నా పార్టీ నా మీద నన్ను నమ్మి ముప్పై తొమ్మిది వార్డులకు ప్రతినిధిగా నన్ను పంపించినప్పుడు ఇక్కడ శాంతినగర్లో ఉన్నటువంటి ఈ మూడు వార్డులను కూడా గెలిపించుకునే బాధ్యత నాదా కాదా? నేను ఒక వార్డుకే లీడర్నా? పట్టణానికి అధ్యక్షుని కదా తల్లి. అలాంటప్పుడు నేను మొత్తం ఉన్న ఉన్న ముప్పై తొమ్మిది వార్డులు గెలవాలనుకుంటా, అలాంటిది నా దగ్గర ఉన్న ఈ మూడు వార్డులు గెలవద్దా? నేను ఒకటే చెప్తున్నా, ఈ మూడు వార్డులు గెలవకపోతే భారతీయ జనతా పార్టీ రెండు పదమూడు పద్నాలుగు ఈ మూడు వార్డులు కింద గెలవకపోతే నేను ఓడిపోయినట్టు, మీరు నన్ను ఓడగొట్టినట్టు.
మూడు వార్డులల్లా, ఇక్కడున్న మూడు వార్డులల్లా ఎవరు నిల్చున్నా సరే, ఏ అభ్యర్థిని ప్రకటించినా మా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటేద్దాం మనం. దేనికేద్దామవ్వా? గట్టిగా. అభ్యర్థులు ఎవరైనా సరే, ఎందుకంటే మా పార్టీ అధిష్టానం ఉంటుంది, వారు ఆదేశించిన ప్రకారం వారు పంపించిన వారే అభ్యర్థులు కనుక వాళ్ళు, అంటే నేను టౌన్ ప్రెసిడెంట్గా ముప్పై తొమ్మిది మంది ఎక్కడున్నా పోయి గెలిపించుకోవాలి. నేను బయట తిరిగన్నా మీ దగ్గర ఉండన్నా? మరి బయట తిరిగన్నా ఇక్కడ మరి ఓడగొడతారా? నిజం చెప్పురి. ఇక్కడ ఈ మూడు వార్డులు మేము గెలిపిస్తాం, నువ్వు పోయి బయట ప్రచారం చేయి, మిగతా అందరినీ గెలిపి అన్నోళ్ళు చేతులు లావట్టురు తల్లి. నువ్వు మా దగ్గరికి ఎలక్షన్లప్పుడు రానవసరం లేదు, నిన్ను మేము గెలిపించుకుంటాం, ఐదేళ్ళు నువ్వు మాకు సేవ చేస్తావు, ఈ పోయిన ఐదేళ్ళు మాకు సేవ చేసినావు అనేటోళ్ళు ఒకసారి గట్టిగా చేతులు లావట్టాలి గంటే, లేకుంటే ఇక్కడనే ఉంటా. పొమ్మంటారు అందరు నన్ను పక్కనా? Thank you. ఎందుకంటే నేను మీకే ఇప్పుడు ఈ ఐదేళ్ళు మీతోనే ఉన్నా కదా. ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు చాలా మంది వస్తారు, ఎలక్షన్లు వచ్చినాయి కదా, మస్తు మంది వస్తారు బాగా. ఇంకా ఇంకా మీకు తెలియాలి, మంచి మంచి ప్లాన్స్ చేస్తురట. ఎక్కడికే దుమాల శ్రీకాంత్ ఓడగొట్టాలి, ఏం చేస్తే ఓడగొడతాం? బక్క సంపాదించిండు కదా మన కేటీఆర్, పదేళ్ళు మస్తు చేసి నాతోనే లక్షల రూపాయలు ఖర్చు పెట్టించిండు. నిజంగా చెప్తున్నా, ఆయనకంటూ మనస్సాక్షి ఉంటే నా మీద అభ్యర్థులను పెట్టద్దు. ఎందుకంటే నేను అంత సేవ చేసిన ఆయనకు. ఆ కృతజ్ఞత లేని మనిషి నా మీద తీసుకొచ్చి డబ్బుల సంచులు గుమ్మరిస్తాడట. ఆ అభ్యర్థులే చెప్తారు మీ ఇంటింటికి వచ్చి. వాస్తవమా కాదా? అవునా కాదా? సరే, అది ఇంతనే గుమ్మరి, అన్నీ మీ పైసలే, మన పైసలే, సిరిసిల్ల పైసలే, దోసుకపోయిన పైసలే, మొత్తం తీసుకోరి. ఓటుకు పదివేలు ఇస్తారా, ఐదు వేలు ఇస్తారా, లక్ష రూపాయలు ఇస్తారా, తీసుకోరి తల్లి. కానీ అలా అక్కడి మట్టుకే నేనైతే అద్దాను. నేను ఐదేళ్ళు సేవ చేస్తా, రానున్న ఐదేళ్ళు రానున్న ఐదేళ్ళు నేను మీకు సేవ చేస్తా. వాళ్ళు ఎలక్షన్లు అప్పుడు వస్తారు, కుమ్మరిస్తారు, పోతారు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోదామంటే కలవరు. మీరు నా ఇంటికి వచ్చింది ఒక్కసారి అయితే నేను మీ దగ్గరికి వచ్చింది పది సార్లు ఉంటుంది. మీ మనస్సాక్షికి తెలవాలి. మీరు నా దగ్గరికి ఒక్కసారి వస్తే నేను మీ దగ్గరికే పది సార్లు వచ్చిన, నిజమా కాదా? మనం ఉందా ఇడా? అవును కదా? నేను ఒక్కటే చెప్తున్నా, నేను మీ బిడ్డను, శాంతినగర్ బిడ్డను. ఢిల్లీకి రాజైనా ఏమంటారావా? తల్లి కొడుకే కదా. ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే, సిరిసిల్ల పట్టణానికి అధ్యక్షుడైనా మీకు బిడ్డనే. ఓడగొట్టుకుంటే మీ బిడ్డను ఓడగొట్టుకున్నట్టే, ఓడగొట్టుకుంటే మీ బిడ్డను ఓడుకున్నట్టే. మీ బిడ్డను ఓడగొట్టుకుంటే సిరిసిల్ల అంత ఏమనుకుంటారు? ఇప్పుడు మన శాంతినగర్ అంటే ఎంత బాగుంది. ఒక శోభాయాత్ర తీస్తే కొన్ని వందల మంది, వేల మంది వస్తే ఊర్లేకపోతే వెంకటేశ్వర్ల గుడి ముందర అవి క్లిప్పింగ్స్ ఇప్పటికి ఉన్నాయి. ఏమన్నా డాన్స్ చేసిండ్రా మనోళ్ళు పిల్లలంతా, మస్తు ఎంజాయ్ చేసారు కదా. దైవం భక్తితోని అంతటి మంచి కార్యక్రమాలు, గ్రామ దేవతలకు చేసిన కార్యక్రమాలు, ఎన్నో హెల్త్ క్యాంపులు పెట్టిన, ఎన్ని అన్నదాన అన్నప్రసాద కార్యక్రమాలు నా పేరు మీద నడిచినాయి మీ అందరికీ తెలియదా? ఇన్ని సేవ చేసిన ఆయనను కూడా ఓడగొట్టిరంటే నాకు కాదు, ఊరందరు ఏమనుకుంటారు, గన్ని ఊరందరికీ తెలుసు నేను ఇవన్నీ చేసేటి. ఊరందరు ఏమనుకుంటారు తెలుసా? శ్రీకాంత్ ఓడిపోతే శ్రీకాంత్ అయితే అన్నారు. ఎవరిని అంటారావా? శాంతినగర్ వాళ్ళు అంటారా? నిజమా? పక్కానా? గెలిపించుకుంటారో ఓడగొట్టుకుంటారో అది మీ ఇష్టం. నేనైతే ఎలక్షన్లప్పుడు వచ్చి ఓట్లు అడగా, ఒక్కసారి అయితే తిరుగుతా ఇంటింటికి, ఎందుకంటే రాలేదనకుండా ఒక్కసారి ప్రతి ఇంటింటికి తిరుగుతా. నా తరపున మా చెల్లెలు వస్తుంది, నా చెల్లె తరపున ఇంకా నాకు ఇక్కడ ఉన్న చాలా మంది చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, చిన్నవ్వలు ఉన్నారు, అత్తమ్మలు ఉన్నారు, ఇంకా రకరకాల వరుసలందరూ అమ్మలు ఉన్నారు, ఆ చాలా మంది ఉన్నారు. మా కొమరే మనవ్వ కూడా ఉంది ఆడికి, ప్రైజ్ దలాడవ్వ అది కూడా తిరుగుతారు నా కోసం. లావణ్య తిరగవా అవ్వ? అందరు తిరుగుతారు నా కోసం. నేనైతే ఒకటేసారి వచ్చి దండం పెడతా, మళ్ళా మళ్ళా రాలేదని మాత్రం మీరు అనద్దు. మీరే చెప్పారు ఊళ్ళో కొమ్మన్నారు. ఇంకా కొన్ని గెలిస్తే మున్సిపల్ పోతే భారతీయ జనతా పార్టీ ఒక పది సీట్లు గెలిచిందంటే, మొన్న మున్సిపల్ కాడ పోయి ధర్నా చేస్తే రోజు ఉరికెత్తురా మొదలు తీసేటోళ్ళు ఉరికెత్తురా. మొన్న ఒక్కరోజు ధర్నా చేసిన కదా, ఏ ఇప్పుడు మొత్తం రోడ్లు పట్టుకొని ఉరికెత్తురు. మున్సిపల్ ట్రాక్టర్లు వస్తున్నాయి, మొదలు తీసేటోళ్ళు వస్తురు, చెత్త ఎత్తుకపోయేటోళ్ళు వస్తురు. వస్తురా లేరా? అంటే అట్లా కొట్లాడాలంటే నాకు బలం ఉండాలి కదా. మరి ఒక్కనేనా? మొన్న ఇక్కడ నుండే ఇరవై ముప్పై మంది వస్తారు. కొంతమంది కౌన్సిలర్లు గెలిస్తే ఇక్కడ ఎట్లా గెలిపించుకున్నా ఇంతకుముందు ఇలా ఈ రకంగానే ఊర్లో పోయి కొంతమందిని గెలిపించుకున్నాను అనుకో, నాకు బలం ఉంటుంది కదా. ఆ బలం కోసమే నన్ను ఊళ్ళోకి వదిలిపెట్టండి తల్లులు అంటున్నా. ఇంకో మాట చెప్పచ్చో చెప్పరాదు, ఓపెన్గా మాట్లాడుకోవచ్చా? ఉన్నది ఉన్నట్టు మాట్లాడనా? మనసులో ఏం పెట్టుకోవద్దు, ఓపెనా? కొంతమంది దుర్మార్గపు ఆలోచనలతోనో ఆ సమయంలో ఉన్నటువంటి నాకు మెచ్యూరిటీ లేకనో నా సొంత విషయంలో నిజంగా బాగా పేరు ఖరాబ్ చేసే మాటలు అట్టి పుకార బాగా పుట్టించారు. వాస్తవం అది. ఎంత పుకార పుట్టించారో మీ మనస్సాక్షికి తెలుసు, అవునా కాదా? అది ఎంతవరకు న్యాయం అమ్మా? ఇంటింటికి మంటిపోయే కదా, ఇంటింటికి మంటిపోయే గొడవలు పడనోళ్ళు పెళ్ళ మొగుడు ఉన్నారా ఇంతవరకు ఎక్కడన్నా? పార్వతి పరమేశ్వరుడు కూడా గొడవ పడతారు. ఏదో గ్రహచారం బాగలేక మా మిస్సెస్ సూసైడ్ చేసుకున్న దాన్ని ఎంత క్రియేట్ చేసిర్రావా? నిజంగా అది నిజ నిజమైతే నన్ను ఇంతమంది దేవతలు ఆశీర్వదిస్తురా? నన్ను ఇంతమంది దేవతలు నాతోని సేవ చేయించుకుందిరా, సేవ చేయించుకుందిరా? నాగభూష స్టేజ్ మీదకి రారా. నా దగ్గర ఏమైనా తప్పు ఉంటే ఇంతమంది దేవుళ్ళు సేవ చేయించుకుందిరా? మీ దగ్గర ఉన్నటువంటి అంతమంది వినాయకులు నన్ను ఆశీర్వదించడానికి రప్పించుకుంటారా?
ఎవరన్నా నా మీద ఆ మాట మాట్లాడితే ఫస్ట్ వాళ్ళ ఇష్టదైవం మీద ఒట్టేసి ఆ మాట మాట మాట్లాడమనండి. ఈ రోజు నుండి నన్నుకి నా మాట మాట్లాడితే ఇష్టదైవం మీద ఒట్టేసి మాట్లాడమన్నాడు శ్రీకాంత్ అని చెప్పండి డైరెక్ట్. నా భార్యకు చివరి ఊపిరి కూడా నేనే ఇచ్చిన వీడే సాక్ష్యం. నా ఇక్కడ ఉన్న సుదర్శన్ డాక్టర్ ట్రీట్మెంట్ చేసిండు. ఏం చేసినామమ్మా? ఎంతమంది లేరు ప్రపంచంలో? ఏదో దురదృష్టవశాత్తుగా ఒక చిన్న సంఘటన జరుగుతుంది, దాన్ని ఇంత పెద్దగా చేసిర్రు. ఆ చేసిన వాళ్ళ సంసారాలు ఏమన్నా బాగున్నాయా? ఎట్లున్నాయి? ఎందుకు ఒకళ్ళ పాపం ఉసురు కొట్టుకోవద్దు. తప్పును తప్పు అనాలి, ఒప్పును ఒప్పు అనాలి. ఎప్పుడైనా మీ మనస్సాక్షి చెప్తున్నా, ఇంతమంది దేవతలు నన్ను ఆశీర్వదించారంటే నాదే తప్పు లేదు, నేను ఎక్కడా తప్పు చేయలేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలకు వస్తున్నా కనుక నేను ఈ మాట మీకు చెప్తున్నా. మీలో ఉన్నటువంటి ఆ ఫీలింగ్ తీసేయాలనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నా. నన్ను అమ్మవార్లు దీవించి మీ దగ్గరికి పంపుతుర్రు. నేనే తప్పు చేయలేదని ఆ రోజు మొదలెట్టిన నా ప్రయాణాన్ని అమ్మవార్లు ఇంత దూరం తీసుకొచ్చారు. ఇప్పుడు మీ దగ్గర వదిలేస్తారు. అమ్మవార్లు దీవించిర్రు, ఇప్పుడు మీరు దీవిస్తారా బొంద పెడతారా మీ ఇష్టం. ఒకటే అమ్మా, మంచి కడప దాటక ముందే చెడు ఎడదాకా పోయేస్తుంది. ఊరంతా తిరిగింది, ఊరంతా తిరిగింది. కానీ ఆ మంచి ఊరంతా వచ్చేసరికి పద్నాలుగు పదహారు సంవత్సరాలు పట్టింది. ఈ పదహారు సంవత్సరాలలో ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన.